హాయ్ అండి, ఈరోజు రెసిపీ మన ట్రెడిషనల్ రెసిపీ అయిన jantikalu చాలా గుల్లగా, క్రిస్పీగా, క్రంచీగా రావడానికి ఎగ్జాక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. ఫస్ట్ జంతికల పిండిని కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. అందులోకి అర కేజీ biyyam pindi వేసుకోండి. ఇందులోనే పావు కేజీ శనగపిండి తీసుకోండి. శనగపిండి ఒక వంతు అయితే biyyam pindi 2 వంతులు తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ కొలతలతో చేస్తే jantikalu గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము చేతిలో వేసి కొద్దిగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది పిండికి పడుతుంది. రుచికి సరిపడినంత సాల్ట్, 2-3 టీ స్పూన్ల కారం వేసుకోండి. అది మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేయండి. పావు కప్పు వెన్న తీసుకోవాలి. ఈ వెన్నకి బదులుగా నెయ్యిని అయినా కాగబెట్టిన నూనెని అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇలా ముద్దలా చేస్తే ముద్ద అవ్వాలండి. అప్పుడే మనం వేసిన వెన్న సరిపోయిందని అర్థం. ఒకవేళ ముద్దలా అవ్వకపోతే ఇంకొంచెం వెన్నని వేసి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసి పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఇన్నే వేయాలనేది ఏం లేదండి. మరి చపాతీ పిండిలా కాకుండా పిండిని కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అప్పుడే jantikalu వేయడానికి వీలుగా ఉంటుంది. కొంచెం తడి క్లాత్ని పిండి పైన పరిచి 10 నుండి 15 నిమిషాలు పిండిని నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత జంతికల గిద్దకి ఆయిల్ని రాసి పిండిని వేసి ఒక తడి క్లాత్పై మీకు నచ్చిన సైజులో jantikalu వేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి బాగా హీట్ అయిన తర్వాత jantikalu ఒక్కొక్కటిగా వేయండి. ఇలా కాకపోయినా డైరెక్ట్గా జంతికల గిద్దెతోనైనా ఆయిల్లో వేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా ఫ్రై చేసుకోండి. jantikalu వేయగానే నురగ అనేది ఫామ్ అవుతుంది. ఈ నురగ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు jantikalu వేగాయని అర్థం. ఇవి తీసి మిగిలిన పిండితో కూడా jantikalu వేసేసుకుంటే చక్కగా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా ఉండే jantikalu రెడీ అయిపోతాయి. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.